అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే ebc nestam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలకు సంబంధించి ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే వారందరూ కూడా ఈ నెంబర్కు ఫోన్ చేసి మీరు మీ యొక్క వివరాలు కనుక అందించినట్లయితే అక్కడ ఉన్నటువంటి వారైతే మీకు ఈ డబ్బులు కారణం ఎందుకు పడలేదు, అలాగే మనకు ఆ ప్రాసెస్లో ఉందా లేదా, ఏ తేదీ నుంచి మీకు డబ్బులు పడతాయి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి. అలాగే చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, మీరు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తప్పకుండా వీడియోను మీ బంధువులకు స్నేహితులకు పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేసేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి ఒక్కరూ కూడా వివరాలు అయితే తెలుసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు గత ఇరవై రోజుల ముందు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇక మూడు నెలల్లో ఎన్నికలు వస్తాయి, ఇక ఎన్నికల కోడ్ వచ్చేది కోడ్ వచ్చిన తర్వాత మళ్ళీ కూడా మనం ఈ ఈ బటను నొక్కడానికి వీలుండదు అనేసి ముందుగానే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇక వైఎస్ఆర్ చేయూత డబ్బులు విడుదల చేసినటువంటి వారం రోజుల తర్వాత ebc nestam ద్వారా ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే మనకు గత వారం రోజుల పాటు కూడా సక్రమంగా అయితే మహిళల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. ఇక తర్వాత నుంచి కూడా మనకు డబ్బులు అయితే పడలేదన్నమాట. ఇక ఎందుకు పడలేదు ఏంటనే కారణాలు కొన్ని కారణాలు కనుక చూస్తే ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా మనకు నాలుగో విడత నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్న మహిళలందరికీ కూడా బీసీ, ఎస్టీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు కులాల వారికి ఆ నలభై నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్న వారికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేశారు. కేవలం వారం రోజులు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ కావడం జరిగింది. తర్వాత మనకు డబ్బులు అయితే తాత్కాలికంగా పంపిణీ అయితే ఆగిపోయింది. తిరిగి మళ్ళీ కూడా ఉగాది నుంచి కూడా ప్రారంభం కావడం జరిగింది. మనకు అక్కడక్కడ కూడా పడుతున్నాయండి అని మాత్రమే నేను చెప్పానండి. కొంతమంది ఏంటంటే మీరు అబద్ధాలు చెప్తున్నారు అనేసి ఒకరైతే మనకు వాళ్ళ ఛానల్లో మన వీడియోస్ గురించి కూడా చెప్తూ ఉన్నారు. ఎలా అంటే మనకు ఫేక్ న్యూస్ చెప్తున్నారు, మేము ఒక్కరే జెన్యున్గా చెప్తున్నాము అని చెప్తున్నారు అనమాట. మీరు మీకు డబ్బులు పడుతూ ఉంటే మీరు ఒకసారి ప్రూఫ్ చూపించండి అన్నారు. మనకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారు కామెంట్స్ పెట్టారు. అది అతని ఛానల్లో కూడా మనకు కామెంట్స్ అయితే పెట్టడం జరిగింది. మనకు ఆ కామెంట్స్ అన్ని కూడా నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన అయితే ఇక్కడ ఈ విధంగా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను చూడండి. మాది పలానా జిల్లా, మాకు డబ్బులు పడ్డాయండి అని కూడా మీరు కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఎవరికైతే డబ్బులు పడ్డాయో అందరికీ పడ్డాయని నేను చెప్పట్లేదు. మనకు అక్కడక్కడ కూడా కొన్ని ప్రాంతాల్లోని, కొన్ని జిల్లాల్లోని, కొన్ని మండలాల్లోని, కొన్ని పంచాయతీల్లో అయితే మనకు డబ్బులు అయితే పడుతున్నాయి. సచివాలయాల పరిధిలో డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వస్తాయనేసి అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ డబ్బులు రాకపోవడానికి కారణం ఏంటనేది కూడా నేను చెప్పడం జరిగింది. ఇక డబ్బులు రాకపోవడానికి కారణం ఏంటనేది చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు కొంతమందికి రాలేదండి. ఎందుకు రాలేదనేది చూస్తే మనకు వారికి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. ఈ యొక్క ఈ యొక్క ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారు తప్పకుండా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే ఏంటో కాదండి, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మీ యొక్క ఆధార్ నెంబరు మరియు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడమే. మీరు ఈ విధంగా లింక్ అనేది చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయని కూడా నేను ప్రతి వీడియోలోనూ చెప్తూ ఉన్నాను. అలాగే మనకు అన్ని వీడియోల్లో కూడా నేను ప్రూఫ్తో కూడా వీడియో అయితే చేస్తున్నాను. ఎవరో ఏదో అంటున్నారనేసి అయితే నేను చెప్పట్లేదండి. ఇక్కడ మనకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగానే మన వీడియోస్ అయితే ఉంటాయి. మీరు కావాలంటే మీకు ఇక్కడ ఎవరైతే మనకు బ్రదర్ మాకు పలానా డిస్టిక్ వాళ్ళ మేము మాకు డబ్బులు పడ్డాయి అంటేనే మనకు అక్కడక్కడొక్కడ పడ్డాయి అనేటి ఇన్ఫర్మేషన్ వస్తేనే మనం వీడియోస్లో అయితే చెప్తూ ఉన్నాము. ఎవరిని తప్పుదోవ పట్టించడానికి అయితే ఇక్కడ చెప్పట్లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. మనకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటేనే మన ఛానల్లో వస్తుంది. మనం మీరు ఎవరో మా ఎవరి మాటలో వినాల్సిన అవసరం కూడా ఇక్కడ లేదు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా జెన్యున్గానే ఉంటుంది. మీకు ఇక్కడ స్క్రీన్ పైన కూడా నేను డిస్ప్లే చేస్తాను. అలాగే మీకు అందరికీ కూడా అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులు కూడా జమ కావడం జరిగిందండి. ఇక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు విడుదల చేసినా కూడా ఈ డబ్బులు కూడా అరకొరగానే జమ అయ్యాయి. నేను చెప్పట్లేదు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికీ డబ్బులు పడ్డాయని చెప్పట్లేదండి. ఎందుకంటే ప్రస్తుతానికి ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉంది. ఒకవేళ ఎలక్షన్ కోడ్ కనుక లేకుండా ఉంటే ఇప్పటికే డబ్బులు అయితే జమ అయ్యాయి. ఈ విషయాన్ని cm jagan గారే స్వయంగా మనకు స్పష్టం చేశారు. మనకు సిద్ధం మీటింగ్లో అయితే చెప్పడం జరిగింది. నన్ను క్షమించండి అక్క చెల్లెమ్మలారా, మీకు ఎప్పుడు బటన్ నొక్కినా కూడా రెండు లేదా ఐదు రోజుల్లో మీకు డబ్బులు జమ అయిపోయేవి. కానీ ఈసారి పరిస్థితి భిన్నంగా ఉంది. మనకు ఎలక్షన్ కోడ్ అనేది ఉంది కాబట్టి ప్రస్తుతానికైతే డబ్బులు అయితే మందకొడిగా పడుతూ ఉన్నాయి. కొన్ని రోజుల తర్వాత మీకు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అర్హత ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడతాయని చెప్పడం జరిగింది. ఇక అంతేకాదండి, నేను ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి స్పందన నెంబర్ ఉందో, అంటే ఈ పథకాల డబ్బులు ఏదైనా జమ కాకుండా ఉంటే మనం ఆ నెంబర్కు ఫోన్ చేసి కూడా మనం గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవచ్చు. మీరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా మీరు డబ్బులు పడని వారు ఉంటే తప్పకుండా మీరు ఈ నెంబర్ రాసి పెట్టుకోండి. ఒకటి తొమ్మిది సున్నా రెండు అండి, వన్ నైన్ జీరో టూ, ఒకటి తొమ్మిది సున్నా రెండు అనే నెంబర్కు స్పందన నెంబర్ అండి. మీరు కాల్ చేసి మాకు ఈ డబ్బులు మేము పలానా జిల్లా నుంచి ఫోన్ చేస్తున్నాం, మాకు ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదు ఏంటనేది మీరు అడిగినట్లయితే వారు మీ డబ్బులు ఎక్కడ ఉంది అంటే ప్రాసెస్లో ఉందా లేకపోతే డబ్బులు పడుతుందా పడదా అనే వివరాలన్నీ వాడు క్లియర్గా చెప్తూ ఉన్నారండి. నేను కూడా వారితో మాట్లాడడం జరిగింది. మా మీ తరపున మన ఆడియన్స్ కోసం కొంతమంది చెప్తున్నటువంటి అబద్ధాల మాటల కోసం మనం డైరెక్ట్గా మాట్లాడడం జరిగింది. మాట్లాడితే వారు మన చెప్పినటువంటి దాన్ని బట్టి వారు ఖచ్చితంగా మీరు ఫోన్ చేసిన వెంటనే కూడా వారు మీ సమస్య ఏది అని అడగడం జరుగుతుంది. మీరు మీ సమస్య కనుక చెప్పినట్లయితే ముందుగా ఏ పథకానికి సంబంధించి డబ్బులు రాలేదో మీరు కనుక తెలియజేస్తే వారి యొక్క మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది అడగడం జరుగుతుంది. మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది మీరు చెప్పిన తర్వాత వారు చెక్ చేసి మీకు డబ్బులు ప్రాసెస్లో ఉందా, మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా లేదా అని చెప్పడం జరుగుతుంది. అంతకంటే ముందే మీరు మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా, ఈకేవైసీ పూర్తి చేసుకున్నారని కూడా అడుగుతారండి. కాబట్టి ఈ వివరాలన్నీ కూడా మీరు అందిస్తే మీకు ఎందుకు డబ్బులు పడలేదనే విషయాన్ని కూడా వారు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా డబ్బులు పడతాయి, మనకు ప్రస్తుతానికి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మనకు అతి త్వరలోనే మీకు డబ్బులు జమ అవుతాయనే విషయాన్ని అయితే వారు స్పష్టం చేస్తూ ఉన్నారు. ఇదేనండి మొత్తానికి జరుగుతుంది. అందరికీ అన్ని చోట్ల కూడా డబ్బులు అయితే పడట్లేదండి. ఈ విషయంలో నేను కూడా అగ్రి అవుతాను. అక్కడక్కడ కొన్ని జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. అలాగే మీరు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. ఇప్పుడు ఒక బ్యాంక్ అకౌంట్ ఉండ ఒక్క బ్యాంక్ అకౌంటే ఉండట్లేదండి. చాలామందికి రెండు లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ ఖాతాలు ఉన్నాయి. అటువంటి వారికి ఏదో ఒక బ్యాంక్ ఖాతాలో కూడా డబ్బులు పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మన ఛానల్ అంతా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి మీరు చెక్ చేసుకుని మన వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేను చెప్పిన నెంబర్ మాత్రం మర్చిపోవద్దు. మీకు ఇంకా డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి వివరాలు అనేటివి మీరు ప్రభుత్వం తరపు నుంచే మీరు తెలుసుకోవచ్చు.